వివాహం కానప్పటికీ తనకు 100 మందికి పైగా సంతానం ఉన్నారని టెలిగ్రామ్ సీఈఓ పావెల్ దురోవ్ తాజాగా ప్రకటించారు. ప్రముఖ మెసేజింగ్ యాప్ టెలిగ్రామ్ వ్యవస్థాపకుడు సీఈఓ పావెల్ దురోవ్ సంచలన ప్రకటన చేశారు. ప్రపంచవ్యాప్తంగా 12 దేశాల్లోని 100 మందికి పైగా పిల్లలకు బయోలాజికల్గా తాను తండ్రినని వెల్లడించారు. తన టెలిగ్రామ్ ఛానల్లో తాజాగా సుదీర్ఘ పోస్ట్ చేశారు. తనకు 100 మందికి పైగా సంతానం ఉన్నారని, పెళ్లి చేసుకోకుండా ఒంటరి జీవితానికి ఇష్టపడుతున్న ఓ వ్యక్తికి ఇదెలా సాధ్యమైంది అంటే 15 ఏళ్ల కిందట తన స్నేహితుడొకడు తనను కలిసి వింత సాయం కోరాడని పోస్టులో చెప్పుకొచ్చారు. తన మిత్రుడికి అతడి భార్యకు పిల్లలు పుట్టే అవకాశం లేకపోవడంతో సంతానం కోసం తనను వీర్యదానం చేయమని అడిగాడట. అది విని తాను విపరీతంగా నవ్వుకున్నానని, కానీ ఈ సమస్య ఎంత తీవ్రమైందో ఆ తర్వాతే అర్థమైందని అన్నారు. ఆరోగ్యకరమైన వీర్య కణాలు దానం చేసేవారు చాలా తక్కువ మంది ఉన్నారని ఓ డాక్టర్ వివరించారని, వీర్యదానం చేసి సంతానం లేని దంపతులకు సాయం చేయటం సామాజిక బాధ్యత అని గుర్తు చేశారని పావెల్ దురోవ్ రాసుకొచ్చారు. ఆ తర్వాత తను స్పెర్మ్ డొనేషన్లో రిజిస్టర్ చేసుకున్నట్లు తెలిపారు. ఇలా ఇప్పటి వరకు 12 దేశాల్లో 100 మందికి పైగా జంటలకు సంతానాన్ని అందించినట్లు చెప్పారు. చాలా ఏళ్ల క్రితమే తాను వీర్యదానాన్ని ఆపినప్పటికీ ఇంకా ఫ్రీజ్ చేసిన తన కణాలతో ఎన్నో కుటుంబాలకు సంతానం కలిగిస్తున్నట్లు తెలుసుకున్నానని పోస్టులో రాశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. ఇప్పటివరకు 20 లక్షల మందికి పైగా దురోవ్ పోస్ట్ను చూశారు. దీనిపై నెటిజన్ల నుంచి భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.